మెదక్ జిల్లా కాట్రియాల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. జిల్లాలోని అటవీ ప్రాంతంలో అగ్ని ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకోవాలని ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ అజిత్ అన్నారు. ప్రతి ఒక్కరూ పర్యావరణ పరిరక్షణ కోసం కృషి చేయాలని సూచించారు. అడవి ప్రాంతంలో అగ్ని ప్రమాదాలు జరిగితే తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పించారు.
తాగే బీడి తాగే ఆకు ఉంటుంది కదా, ఆ ఆకును అడవి నుంచే సేకరిస్తారు. ఆ సేకరించడం వల్ల ఏం చేస్తారంటే వాళ్ళు వాళ్ళకి అందినంత తెంపుకోరు, చెట్టు నరికేస్తారు. నరికేసి అది కింద పడ్డానికి ఆకులన్నీ సేకరిస్తారు. ఎందుకు అది ఇంకా దేనికి ప్రయత్నం? ఈసారి ఈసారి నీకు ఆకు దొరుకుతుంది, వచ్చేసారి దొరుకుతుందా? అందుకే మనం చెట్లు నరకూడదు. నీకు అందినంత తీసుకో, లేదంటే చెట్టు ఎక్కి తీసుకో, అంతేగాని చెట్లను నరకూడదు. ఇంకొందరు ఇంకోటి ఇంకోటి ఏం చేస్తారంటే అదంతా నరికినాక మంట పెడతారు. ఈ మంటకు మళ్ళీ కొత్త చిగురు వస్తుంది అనేది ఒకటి ఉంటది. సరే, ఈ చిగురు వచ్చుడేమో కానీ మిగిలిన ఇంకా పది చెట్లు చచ్చిపోతాయి దాంట్లో. అంటే తెలియక అవగాహన లేక ఇదంతా. ఇది అనేది అవగాహన మేము కల్పిస్తాము, మీరు కూడా మీ బాధ్యత అన్నట్టుగా కల్పించాలి. ఓకేనా? ఇక్కడ మన అడవిలో ఎన్నో జంతువులు ఉన్నాయి. ఇంకోటి మన ఫారెస్ట్ అనేది నీకు మీకు తెలుసో తెలీదు, పోచారం వన్యప్రాణి అభయారణ్యం అభయారణ్యం పోచారం వైల్డ్ లైఫ్ శాంక్చురీ కిందికి వస్తుంది మనది. తెలుసా మీకు ఇదంతా? ఈ విషయం తెలుసా? పోచారం కిందికి వస్తుంది మనది. ఇంకొకటి మనకు రీసెంట్ గా ఎకో టూరిజం అనేది శాంక్షన్ అయింది ఇక్కడ పర్వతాపూర్ లో. ఎకో టూరిజం కింద మనకు దగ్గర దగ్గర ఒక ఏడు నుంచి ఎనిమిది కోట్ల వరకు డబ్బులు శాంక్షన్ అయినాయి. దాంట్లో ఏంటంటే లోపల మీకు మీరు సినిమాల్లో చూసుంటారు, నేషనల్ పార్క్ లో లోపల ఇట్లా టైగర్ తిరుగుతూ ఉంటది, మనం జీప్లలో వెళ్తా ఉంటారని. అట్లాంటిది ఇక్కడ కూడా స్టార్ట్ అవుతుంది వర్క్. దీనివల్ల ఏమైతుంది, అక్కడ లోపల వెహికల్స్ తిరగాలంటే డ్రైవర్లు కావాలన్నా ఆ ఉపాధి కూడా మళ్ళీ ఇక్కడ లోకల్ ఉన్న గ్రామస్తులకు మాత్రమే దక్కుతుంది. ప్లస్ అక్కడ ఇక్కడ చిన్న చిన్న షాపులు పెట్టాలన్నా వాటికి కూడా ఉపాధి వాళ్ళకే దక్కుతుంది. ఇంకోటి ఎవరైనా మేము రెండు మూడు రోజులు ఉందామని వస్తారు, వాళ్ళకి ఫుడ్ ఎట్లా? ఆ ఫుడ్ తయారు చేయడానికి కూడా ఇక్కడ ఎకో టూరిజం వాళ్ళే, అంటే ఊరోళ్ళే గ్రామస్తులే తయారు చేసి ప్లేట్ ఇంత చొప్పున వాళ్ళు అమ్ముకోవచ్చు. దీనివల్ల మళ్ళీ లాస్ట్కి ఎవరికి డబ్బులు వస్తున్నాయి? ఇవన్నీ కావాలంటే అక్కడ టూరిజం డెవలప్ కావాలి. టూరిజం డెవలప్ ఎప్పుడైతుంది? అడవి మంచిగా ఉంటేనే అవుతుంది. అడవి మంచిగా ఉన్నప్పుడే జంతువులు వస్తాయి, జంతువులు ఉన్నప్పుడే జంతువులు చూడడానికి మనుషులు వస్తారు, మనుషులు వచ్చినప్పుడే.
అడవులు మనకు చాలా ముఖ్యమైనది. కానీ మనము అడవులలో మంటలు అలాగే చాలా ప్రవేశపెడుతూ ఉంటాము. అడవులు మనకు చాలా ముఖ్యం మరియు పర పర్యావరణం కూడా చాలా ముఖ్యం. అడవిలో జరిగే జరిగే అగ్ని ప్రమాదాల వల్ల జీవన వైవిధ్యానికి మరియు జంతువులకు, అడవులకు చాలా నాశనం అనేది జరుగుతుంది. ముందుగా మానవ తప్పిదాలు, మనము సిగరెట్ తాగి విసిరేయడం మరియు మంటను నిర్లక్ష్యంగా తీసుకోవడం అనేవి చేస్తూ ఉంటాం. దానివల్ల అగ్ని ప్రమాదాలు చాలా జరుగుతూ ఉంటాయి. మరియు మనం అడవి ప్రమా అడవిలో అగ్ని ప్రమాదాలు జరగకుండా ప్రజలలో ఒక అవగాహనని పెంపొందించాలి. అడవిలో జరిగే ప్రమాదాలను అడవిలో పనిచేసే వాళ్ళకు మనము అడవి అగ్నిని ఆపడానికి కొన్ని వస్తువులు అనేవి అందించాలి మరియు అడవులలో తయారు చేయాలి. దానివల్ల అగ్ని అనేది తొందరగానే ఆరిపోతూ ఉంటుంది. అడవులు మనకు చాలా ముఖ్యమైనది. కానీ మనం.